నమస్తే, welcome to dot news. నేను మాణిక్. అనుకున్నదొక్కటి అయిందొక్కటి అంటూ ఏపీలో చంద్రబాబు అండ్ టీం మాట్లాడుకుంటున్నారు. అదేంటబ్బా మోదీ అలా చేశారు? చిలకలూరిపేట ఉమ్మడి సభ తర్వాత తెలుగు తమ్ముళ్ల నోట నుంచి వినిపిస్తున్న మాట ఇది. ప్రధాని చెలరేగిపోతారు, జగన్ను ఉత్తికారేస్తారు, రాష్ట్రానికి సంబంధించిన హామీలపై స్పందిస్తారు. సభ ముందు వరకు పచ్చ చొక్కాలన్నీ పెట్టుకున్న ఆశ ఇది. మా బాబు తిడుతున్నారు, మోదీ వాయిస్ కూడా జతకలిస్తే బలం వస్తుందనుకున్న తెలుగుదేశం జనసేన శ్రేణులు నిట్టూర్పులు విడుస్తున్నారు. ప్రధాని మోదీ కేవలం పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికే వచ్చారా? ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతున్నాయని మర్చిపోయారా అన్న అనుమానం కూడా కలుగుతోంది. జగన్ అవినీతి పరుడని గాని, జగన్ పాలనపై గాని విమర్శలు ఆరోపణలు చేయకుండా జగన్ మంత్రులు అవినీతికి ఆస్కారం ఇస్తున్నారన్న ఒక్క ముక్కతో సరిపెట్టిన ప్రధాని ప్రసంగంలో అంతా ఎన్డీఏ జపం కనిపించింది. జగన్ను ఓడించాలని గాని, చంద్రబాబును మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించనని గాని ప్రధాని నోటి నుంచి ఒక్క మాట కూడా రాలేదు. రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు మాత్రం అనడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అసలు ఏపీలో ఊసేలేని కాంగ్రెస్ ప్రస్తావన తెచ్చి దానికి వైసీపీకి ముడిపెట్టడం కూడా చర్చకు దారితీసింది. ఏపీ సమస్యలను ప్రధాని తన ప్రసంగంలో ప్రాధాన్యత ఇవ్వలేదు. సరికదా ప్రస్తావనే లేకుండా పోయింది. రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టుకు నిధులు, విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం, ఇలా ఏపీలో కీలకాంశాలు ఉన్నా వేటిని ప్రధాని ప్రస్తావించలేదు. అలాగని మూడు రాజధానుల ప్రతిపాదనను ఖండించడం వంటివి చేయలేదు. కేంద్రం నుంచి ఇవిస్తాం అవిస్తామంటూ మోదీ హామీలు ఇచ్చి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ప్రచార అస్త్రాలను అందిస్తారనుకున్న వారికి నిరాశ మిగిలింది. ఉమ్మడి సభలో ప్రధాని మోదీ ప్రసంగాన్ని చూస్తే అసలు తెలుగుదేశంతో పొత్తు బీజేపీ అధిష్టానానికి నిజంగా ఇష్టం ఉందా, ఎన్డీఏలో ఓ మూలన పడుంటారులే అన్న భావనతో పొత్తు కలిశారా అన్న అనుమానం కలుగుతోంది. ఏదేమైనా ప్రధాని ప్రసంగం వైసీపీకే అడ్వాంటేజ్గా మారింది. చంద్రబాబు, పవన్లు నోరు తెరుచుకుని అరిచినా జగన్ పాలన బాగాలేదని మోదీ డైరెక్ట్గా ఎలాంటి విమర్శ చేయకపోవడం ఆశ్చర్యమే మరి. చంద్రబాబుకు రాత్రి నిద్ర పట్టిందో లేదో.
Please subscribe Dot News.